Hi hello welcome to trending Bhavani sarees అండి. మనం తెచ్చేసే సారీస్ అన్ని న్యూ కలెక్షన్ అండి. మేము తెచ్చే సారీస్ అన్నీ కూడా ఇప్పుడు ఏవైతే మనకి అవైలబుల్లో ఉన్నాయో ఆ సారీస్ మాత్రమే. సారీ అయితే చాలా బాగుంది. బ్లూ కలర్ వచ్చింది, క్రష్ మోడల్ అండి. మనకి మొత్తం టూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి కట్ వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఇచ్చేసాడు. ఫుల్ సారీ అయితే చూపిస్తానండి. చాలా షైనింగ్గా ఉంది సారీ మొత్తం. దీంట్లో మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఫుల్ సారీ మొత్తం మనకి ఎంబ్రాయిడింగ్ కట్ వర్క్లో అయితే మనకి ఇచ్చేసాడు. ఇది వచ్చి ఫుల్ సారీ. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్లో ఇచ్చాడండి. దీనికైతే గ్రీన్ ఇచ్చాడు. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుందండి. మనకి బ్లౌజ్ మొత్తం కూడా ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసాడు. బ్లౌజ్ కూడా షైనింగ్గా కనిపిస్తుందండి. మనకి బుట్ట అయితే ఇచ్చాడు ఫ్లవర్స్ తోటి, థ్రెడ్ మాట. హ్యాండ్స్ కూడా మనకి వర్క్ అయితే ఇచ్చేసాడు. దీంట్లో అయితే 3 కలర్స్ ఉన్నాయండి. కాస్ట్ అయితే వచ్చేసి 799 అండి, 799 రూపాయలు మాత్రమే. మనకి వైట్ శారీ వచ్చింది. వైట్ శారీ కూడా సేమ్ మనకి ఎండింగ్ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ మనకి ఈ వర్కే ఇచ్చేసాడు. బ్లౌజ్ అయితే రెడ్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ బ్లౌజ్ లాంటి ఇప్పుడు అందరూ ఇవే వాడుతున్నారు కదా. దీంట్లో అయితే మనకి 3 కలర్స్ ఉన్నాయి. 3 కలర్స్లో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే కూడా అన్ని పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ అయితే వచ్చేసి లైట్ గ్రీన్, దానికైతే బ్లూ అయితే ఇచ్చాడు బ్లౌజ్. నేను ఓపెన్ చేసి చూపించట్లేదు. ఏ సారీ కూడా మీకు ఎక్కడా కూడా డ్యామేజ్ అంటూ అలాంటి అయితే ఉండదండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఫ్రీ షిప్పింగ్ అండి. 2 కలర్స్ అయితే వైట్ సారీస్ అయినా ఉన్నాయండి. నాకు 3 కలర్స్ అంటే గ్రీన్ కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి అండి. దీంట్లో మీకు ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్ మాట. కాస్ట్ అయితే వచ్చేసి 799, 799 రూపాయలు మాత్రమే. మీరు ఆలోచించే అవసరమే లేదండి. సారీస్ ఇంత తక్కువ రేటుకి ఇంత అలా వస్తున్నాయంటే మీరు ఆలోచించడం ఎందుకు? ఏ సారీ నచ్చితే ఆ సారీ మీరు స్క్రీన్ షాట్ తీసుకుని కింద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే పంపించేయండి. వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.